Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి శౌర్య తన్ని నిజంగా ప్రేమిస్తున్నాడు అని చెప్తే నమ్మదు కదా. ఇంకా హాస్పిటల్ నుండి అలా బయటికి వెళ్ళిపోతూ అస్మితతో మాట్లాడి, నేను నీ గురించి ఎందుకు చెప్పలేదంటే నాన్న మిమ్మల్ని ఏమి చేయకుండా ఉండాలని, మీ గురించి ఒక్కసారి తెలిస్తే నాన్న చంపేస్తాడు, కాబట్టి ఆయనకి నేను గుర్తు రాకుండా చూసుకో అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. అప్పుడక్కడికి వచ్చిన ఆద్య శ్రీను అస్మిత వైపు చూస్తూ ఉంటారు. ఏయ్, నీ నాటకాలన్నీ రామ దగ్గర జరుగుతున్నాయి, ఎందుకంటే రామలక్ష్మి నిన్ను నమ్మింది కాబట్టి, రామలక్ష్మి చాలా మంచిది కాబట్టి. కానీ ఒకటి మాత్రం నిజం, ఖచ్చితంగా రామకి నిజం తెలిసేలా చేసి మళ్ళీ శౌర్యని రామలక్ష్మిని కలుపుతామని చెప్తుంది ఆద్య. అది మీ వల్ల కాదు అని అంటుంది అస్మిత. అప్పుడే శ్రీను, చూడు నువ్వు రామలక్ష్మి చాలా మంచిది అనుకుంటున్నావు, కానీ నేను చెడ్డవాణ్ణి. ఒక్కసారి నేను తలుచుకుంటే ఏం జరుగుతుందో నీకు తెలీదు. ఖచ్చితంగా నిన్ను శౌర్యని నిజస్వరూపమేంటో తెలిసేలా చేసి అప్పుడు శౌర్యని రామలక్ష్మిని కలిపి నిన్ను రామలక్ష్మితోనే మెడ పట్టుకొని బయటకు గెంటిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. అలా ఇంకా ఆద్య అండ్ శ్రీను, ఏంటి వీళ్ళు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు, అయినా నాకెందుకు, వీళ్ళు నన్ను ఏం చేయగలరు, మెయిన్ క్యాండిడేట్ ఆ రామలక్ష్మే నమ్మటం లేదు, అలాంటప్పుడు వీళ్ళేం చేయగలరు అని చెప్పి అలా ఇంకక్కడి నుండి శౌర్య దగ్గరికి వస్తుంది అస్మిత. శౌర్య సార్ అని అంటుంది. ఇంకా వెంటనే ఫేస్ని పక్కకు తిప్పేసుకుంటాడనమాట. అలా ఇంకా అస్మితని చూస్తూ శౌర్య, ఏంటి శౌర్య సార్, ఏంటి మీరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నేను మీ పక్కన ఉండగా ఇంకా రామలక్ష్మి రామలక్ష్మి అని కలవరిస్తారు. తను వచ్చింది, మాట్లాడింది, వెళ్ళిపోయింది, తను ఇంకా మళ్ళీ రాదు శౌర్య సార్. నేనే మీ దగ్గరికి ఉంటాను, నేనే మీకు జీవితాంతం తోడుగా ఉంటాను. మీకు ఒక విషయం తెలుసా, మా నాన్న నన్ను కిడ్నాప్ చేయించాలని చూశాడు, కానీ నేను వెంటనే పరిగెట్టుకుంటూ ఇక్కడికి వచ్చేశాను. కారణం మీపై నాకు ఉన్న చచ్చేంత ప్రేమ. ఇప్పటికైనా నా ప్రేమని అర్థం చేసుకోండి శౌర్య సార్ అని ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట అస్మిత. శౌర్య మెల్లగా కళ్ళు తెరుస్తూ, చూడస్మిత, ఇప్పుడు కాదు, నీ ప్రేమను నేను ఎప్పటికీ అర్థం చేసుకోను, ఎందుకంటే నీది ప్రేమ కాదు పంతం అని చెప్తాడు శౌర్య. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి ఇంటికి రీచ్ అవుతుంది. రఘురాం రామలక్ష్మితో, అమ్మా రామా, నువ్వేంటమ్మా ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు. ఏం లేదు నాన్న, చిన్న పనుంటే బయటికి వెళ్ళొచ్చాను. నాన్న మీరు భోజనం చేశారా అని అడుగుతుంది. లేదమ్మా ఇంకా చేయలేదు అని చెప్పి పాపం ఇద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే జానకి ఇదంతా వింటుంది. విని ఇంకలా వెనక్కి వెళ్తుంది. వెనక్కి వెళ్ళి వెంకట్రావుని పిలుస్తూ ఉంటుంది జానకి. ఆ చెల్లెమ్మ ఏంటమ్మా ఇలా పిలిచావు అని అడుగుతారు వెంకట్రావు. అన్నయ్య వాళ్ళిద్దరూ భోజనం చేయలేదు కదా, మధ్యాహ్నం పాపం రామలక్ష్మి అయినా నా చేతి వంట తినింది, కానీ ఆయన సరిగ్గా భోజనమే చేయటం లేదు. కాబట్టి మీరు ఎలా అయినా ఈ భోజనం వాళ్ళు తినేలా చేయాలి అని అంటారు. అదెంత పని, నాకు ఇచ్చేయమ్మా అని చెప్పి ఇంకా అలా ఫుడ్ని తీసుకువెళ్తాడనమాట రఘురామ్ దగ్గరికి వెంకట్రావు. బావగారు బావగారు ఒకసారి ఇట్రండి, మీరు భోజనం చేయట్లేదు, మా పద్మ వంట మీకు అస్సలు నచ్చటం లేదు, అందుకే నేను స్పెషల్గా చెప్పి మన ఊర్లో ఒక మంచి హోటల్ ఉంది కదా అక్కడి నుండి ఫుడ్ తెప్పించాను, తినండి బావగారు అని అంటారు. ఏంటి అని చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఏమ్మా ఎందుకు బాధపడుతున్నావు, నేను చెప్పింది కరెక్టే కదా, తినండి తినండి త్వరగా తినండి అని చెప్పి ఇంకలా భోజనం పెడతాడనమాట వెంకట్రావు. అది తిన్న వెంటనే ఒక్కసారిగా అర్థమైపోతుంది రఘురామ్కి. ఏంటి బావా మళ్ళీ నాటకాలు వేయడం మొదలుపెట్టావా? చూడు, నా మనసుకి దగ్గరవ్వడం చాలా కష్టం, ఎందుకంటే ఒక్కసారి విరిగిపోయినది ఏది మళ్ళీ తిరిగి అతుక్కోదు అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రఘురాం. పాపం రఘురాం వైపు చూస్తూ ఉంటుంది. అలా ఇంకా జానకి, ఆద్య, శ్రీను కూడా ఇంటికి రీచ్ అవుతారు. ఆద్య ఎలా ఉందమ్మా, ఇప్పుడు పాపం శౌర్యకి ఎలా ఉంది అని అడుగుతారు. ఏం చెప్పమంటావు పెద్దమ్మ, శౌర్య దగ్గరికి రామాని తీసుకువెళ్ళినా రామ శౌర్య సార్ తప్పు చేయట్లేదంటే అసలు నమ్మటం లేదు, తన్ని ఎలా నమ్మించాలో కూడా అర్థం కావటం లేదు అని చెప్పి ఇంక పాపం బాధపడుతూ ఉంటుంది ఆద్య. అవును నిజమే, ఎంత చెప్పినా తను వినట్లేదు పెద్దమ్మ, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటాడు శ్రీను. సీనయ్య, ఏదైనా విషయంలో మనకి సమస్య వచ్చినప్పుడు చుట్టూ ప్రశ్నలే కనబడినప్పుడు ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలి శ్రీనయ్య అని అంటుంది జానకి. ఒక్కసారిగా ఆ మాట విని శ్రీనుకైతే వెంటనే ఒక ఐడియా వస్తుంది. ఇంకా ఆద్యని, ఆద్య నాకు ఒక ఐడియా వచ్చింది అని అంటాడు. ఏంటి శ్రీను అని అడుగుతుంది. ఇప్పుడే ఇప్పుడే చెప్పారు కదా అత్తయ్య, ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతకాలని. అలాంటప్పుడు ఎక్కడైతే వాళ్ళ పెళ్ళి ఆగిపోయిందో అక్కడే అక్కడే రామాకి సమాధానం దొరుకుతుంది అని అంటాడు. ఎలా ఎలా అని అడుగుతుంది. నేను చెప్తాను కదా, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి ఆద్య అని ఇంకా ఒక ప్లాన్ చెప్తాడు శ్రీను ఆద్యకి. ఇది ఇలా ఉండగా శౌర్యకి పాపం దాహం వేస్తూ ఉంటుంది. అదే టైంకి వాటర్ తీసుకోబోతుంటే అప్పుడే ఇంకా అస్మిత వచ్చి శౌర్యకి వాటర్ ఇస్తూ ఉంటుంది. చెప్పాను కదా నువ్వు నా దగ్గరికి రావద్దు అస్మిత, రావద్దు అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తాడనమాట శౌర్య. ఎందుకు సార్, ఎందుకు మీకు తనంటే అంత పిచ్చి? మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయింది, అయినా అయినా మీ మనసు మారదా అని అంటుంది అస్మిత. ఇప్పుడు కాదు, జన్మ కాదు, 10 జన్మలు ఎత్తినా నా మనసు మారదు. ఎందుకంటే రామలక్ష్మి నా సొంతం, రామలక్ష్మి నా ప్రాణం, రామలక్ష్మిని లేకుండా నేను ఉండను అని చెప్పి ఇంక పాపం నిద్రపోతూ ఉంటారు శౌర్య. అమ్మా అస్మిత, నువ్వు వాణ్ణి కాపాడావు నిజమే, కానీ వాడు ఇంకా ఇంకా రామలక్ష్మిని మర్చిపోలేకపోతున్నాడమ్మా అని అంటారు. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతుంది అస్మిత. ఏం చేయాలి, శౌర్యకి ఆ రామలక్ష్మి గుర్తు రాకుండా చెయ్యాలంటే ఎస్ ఒకటే చెయ్యాలి, ఆ రామలక్ష్మిని చంపేయాలి. కానీ ఆ రామలక్ష్మిని చంపాలంటే నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అలా ఇంకా అస్మిత. అప్పుడే అస్మితకి ఒక ఆలోచన అయితే వస్తుంది. వెంటనే ఇంక అస్మిత అలా పక్కకి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా ఆద్య శ్రీను ఇద్దరు రామలక్ష్మి దగ్గరికి వస్తారు. రామలక్ష్మి అలా ఇంకా చాలా కోపంగా ఉంటుంది. ఎందుకంటే రామలక్ష్మి ఒక అబద్ధం చెప్పడం వల్ల రామలక్ష్మి వల్ల పోలీస్ స్టేషన్ వరకు వెళ్తారనమాట శ్రీను అండ్ ఆద్య. మా పెదనాన్న ఎవరో తెలుసా, మా పెదనాన్న రఘురామ్ అని చెప్పేసరికి ఇంకప్పుడు పోలీసులు వదిలేస్తారు. అదంతా చూస్తూ రామలక్ష్మి అయితే ఇంకలా వాళ్ళ వైపు చూడకుండా పక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. రామా ఆగు అని అంటుంది ఆద్య. ఏంటి ఆద్య, మీరే తప్పు చేశారు, నేను వద్దన్నా నన్ను తీసుకెళ్లారు అని చెప్పి అంటుందన్నమాట రామలక్ష్మి. చూడు రామా, అది కాదు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి రామ్ అని అంటుంది ఆద్య. ఏంటి మళ్ళీ నన్ను బలవంతంగా తీసుకువెళ్ళాలనుకుంటున్నారా? ఆ శౌర్య దగ్గరికి నేను చచ్చినా రాను అని అంటుంది రామలక్ష్మి. ఆ శౌర్య దగ్గరికి నిన్ను రమ్మని చెప్పటం లేదు, నిన్ను వేరే దగ్గరికి రమ్మని చెప్తున్నాను రామ్ అని అంటుంది ఆద్య. నేను రాను అని అంటుంది రామలక్ష్మి. నువ్వు రాకపోతే ఎలా తీసుకువెళ్ళాలో ఈసారి మాకు బాగా తెలుసు అని ఇంకా అలా రఘురామ్ని పిలుస్తూ ఉంటుంది ఆద్య. రఘురామ్ పెదనాన్న పెదనాన్న అని పిలుస్తూ ఉంటుంది. ఏయ్ ఇప్పుడు నాన్నని ఎందుకు పిలుస్తున్నావు అని అడుగుతారు. ఎందుకంటే మా ఇద్దరిని పోలీసులకు ఇరికించింది నువ్వే కాబట్టి, మేమిద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్ళేలా చేయాలనుకుంది నువ్వే కాబట్టి, నిన్న నా పెదనాన్నకు తెలియకుండా శౌర్య సార్ని కలిసి వచ్చావు కాబట్టి, ఇవన్నీ పెదనాన్నకి చెప్తే నిన్ను ఏం చేస్తారో గుర్తు చేసుకో అని అంటుంది. వద్దు, చెప్పొద్దు, నాన్నకు తెలిస్తే ఇంకా ఇంకా బాధపడతారు, వస్తాను అని చెప్పి ఇంకలా ఆద్య రామలక్ష్మి అయితే బయలుదేరుతారు. శౌర్య కూడా. ఇది ఇలా ఉండగా అస్మిత వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి ఒక ప్లేస్కి రమ్మని పిలిపిస్తుంది. ఇంకలా అస్మిత అయితే వాళ్ళ ఫాదర్ వస్తారు. ఏంటి బేబీ, జ్ఞానోదయం అయిందా? నిన్న మా నుండి తప్పించుకున్నావు, ఇవాళ నా దగ్గరికే వచ్చావు అని అంటారు. డాడీ, బాగా ఆలోచిస్తే నువ్వు చెప్పిందే కరెక్ట్ అని నాకు అర్థమైంది డాడీ. అందుకే నేను ఒక ముఖ్యమైన పని చేయాలని నిన్ను పిలిపించాను. నువ్వు చెప్పినట్టే చేస్తాను. అమెరికా వెళ్ళిపోతాను, ఒక మంచి అబ్బాయిని చేసుకుంటాను, హ్యాపీగా మ్యారేజ్ చేసుకొని అక్కడే ఉండిపోతాను. కానీ నేను వెళ్ళిపోయే ముందు నా ఒకే ఒక్క కోరికను తీర్చాలి డాడీ అని అంటుంది అస్మిత. బేబీ, నువ్వు చెప్తుంది వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది బేబీ. చెప్పు, నువ్వేం అడుగుతున్నావు? ఆ శౌర్యం తప్ప ఏది అడిగినా నేను ఇస్తాను అని అంటారు అస్మిత వాళ్ళ ఫాదర్. ఆ రామలక్ష్మి చావు నాకు కావాలి డాడీ అని అంటుంది అస్మిత. ఒక్కసారిగా అస్మిత వాళ్ళ ఫాదర్ అయితే షాక్ అయిపోతారు. ఏంటి, ఆ రామలక్ష్మి చావా అని అంటారు. అవును డాడీ, ఆ రామలక్ష్మి చావే నాకు కావాలి. ఎందుకంటే ఆ రామలక్ష్మి బ్రతికుండగా ఆ శౌర్య రామలక్ష్మినే ప్రేమిస్తాడు. నేను ముందు నుంచి అనుకుంటున్న గోల్ ఏంటి? ఆ రామలక్ష్మి శౌర్యలని విడతీయాలి, వాళ్ళిద్దరూ విడివిడిగా ఉండాలి. నేను కోరుకునేది అదే కదా డాడీ. రామలక్ష్మిని చంపేస్తే శౌర్య జీవితాంతం బాధపడుతూ ఉంటాడు, నరకం అనుభవిస్తాడు. ఆ నరకం అనుభవించడమే నాకు కావాలి డాడీ అని అంటుంది. ఏంటి అని అంటారనమాట. అలా ఇంకా అస్మిత వాళ్ళ ఫాదర్, బేబీ నువ్వు కావాలనే కావాలనే నాతో గేమ్స్ ఆడుతున్నావు కదా అని అడుగుతాడు. లేదు లేదు, నేనెందుకు ఆడతాను డాడీ, అలాంటిదేమీ లేదు డాడీ అని అంటుంది. ఇంక సరే అని చెప్పి అలా అస్మిత వాళ్ళ ఫాదర్ అయితే చూస్తూ ఉంటారు. కానీ ఒకటి చెప్పు బేబీ, నేను నీతో ఇంత కరెక్ట్గా మాట్లాడుతున్నాను, కానీ నువ్వు ఆ శౌర్యని నిజంగా ప్రేమించావా అని అడుగుతారు. డాడీ ఒకటి చెప్పనా, నేను నిజంగా నిజంగా శౌర్య సార్ని ప్రేమించాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ రామలక్ష్మి శౌర్య సార్ని మనస్ఫూర్తిగా ప్రేమించాడు. నాకు ఆ ప్రేమ నచ్చలేదు. అందుకే నేను వాళ్ళిద్దరిని విడతీయాలనుకున్నాను. శౌర్యకి డ్రగ్ ఇచ్చి నాకు నచ్చినట్టు చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఆ రామలక్ష్మిని ఎంత చేసినా శౌర్య మర్చిపోలేకపోతున్నాడు. ఆ ఫీలింగే నన్ను నిలువెల్లా కాల్ చేస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరిని వీడతీస్తే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు అని అంటుంది అస్మిత. ఇంకలా క్లాప్స్ కొడుతూ ముందుకి వస్తారు శ్రీను అండ్ ఆద్య. వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అస్మిత. ఇంక అస్మిత వాళ్ళ ఫాదర్ కూడా, ఏంటి బేబీ వీళ్ళిద్దరూ వచ్చారని తెగ టెన్షన్ పడుతున్నావు? వీళ్ళిద్దరినీ ఇక్కడికి పిలిపించింది నేనే అని అంటారు. అలా ఇంకా అస్మిత వాళ్ళ ఫాదర్. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. ఇంకా వెనకాలే ఉన్న రామలక్ష్మి ఇదంతా విని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. రామలక్ష్మి వెంటనే వచ్చి అలా ఇంకా అస్మిత చెంప పగల కొడుతుంది. ఛీ, నీలాంటి దానికోసమా నేను శౌర్య సార్ని అనుమానించాను, అవమానించాను. నువ్వు నీ ప్రేమను దక్కించుకోవడం కోసం ఇంత నీచానికి పాల్పడతావా? అసలు నువ్వు మనిషివేనా? నీలో కొంచెం కూడా మానవత్వం అనేది లేదా? అయినా నీ కూర్చి నాకెందుకు? నాకు అర్థమైపోయింది, శౌర్య సార్ని ఎప్పటికీ వదులుకోకూడదని అర్థమైపోయింది. నేను శౌర్య సార్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడే క్షమాపణ అడుగుతాను అని చెప్పి అలా ఇంకా శౌర్య దగ్గరికి బయలుదేరుతుంది రామలక్ష్మి. ఇంకా శౌర్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఇంకా శౌర్య రామలక్ష్మి రాగానే హ్యాపీగా ఫీల్ అయ్యి లేవాలనుకుంటారు. వద్దు సార్, వద్దు, ఇప్పటికే నా కోసం మీరు ఎంతో కష్టపడుతున్నారు సార్. మీ మంచితనం ఏంటో నేను అర్థం చేసుకున్నాను సార్. మీరేంటో, మీ విధానం ఏంటో మీరు అసలు అర్థమైంది సార్, అర్థమైంది. నన్ను క్షమించండి సార్ అని పాపం బాధపడుతూ అలా ఇంకా శౌర్య చేతులు పట్టుకొని అడుగుతుందనమాట పాపం రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మిని చూస్తూ ఉంటారు శౌర్య. రామ, ఇప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా ఇంకా శౌర్య. ఇంకా రామలక్ష్మి అయితే అలా చాలా హ్యాపీగా శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న ఆద్య అండ్ శ్రీను అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసావా ఆద్య, నా ప్లాన్ వల్ల ఏమైందో అని అంటారు. అవును, నువ్వు మంచి ప్లాన్ వేశావు Srinu, thank you so much అని అంటుంది. ఏంటాద్య, కేవలం thanks మాత్రమేనా అని అడుగుతాడు శ్రీను. అవును శ్రీను, నీపై నాకు అభిమానం పెరిగింది, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు మా డాడీని చంపడానికి ట్రై చేశావు, ఆ విషయాన్ని నేను మర్చిపోను అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. ఇంకా శ్రీను రామలక్ష్మి అండ్ శౌర్య ఒకటైనందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.